Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభు కృప మీ అందరికీ తోడై ఉండునుగాక. అందరూ బాగున్నారండి? బాగున్నారని తలుస్తున్నాను. బాగుండాలని ఈ వాగ్దానాలు ప్రభు కూడా అందరూ బాగుండాలని కోరుకుంటున్నాడు. ఆయన మన బాగోగులు కోరుకునేవాడు. ఆయన మనకు తండ్రి. ఈ వాగ్దానాల ద్వారా మన జీవితాలు, మన బ్రతుకులన్నీ బాగుపడి భాగ్యవంతులుగా దేవుని కృపలో వర్ధిల్లుదురుగాక. ఈరోజు వాగ్దానం ఆదికాండం 17వ అధ్యాయం 20వ వచనం చదువుకుందాం రండి. Good promise, మంచి వాగ్దానం. ఇజ్మాయేలును గూర్చి నీవు చేసిన మనవి నేను వింటిని. ఇదిగో నేను అతన్ని ఆశీర్వదించి అతనికి సంతానాభివృద్ధి కలగజేసి అత్యధికముగా అతనిని విస్తరింపజేసేదను. అతడు 12 మంది రాజులను కనును, అతనిని గొప్ప జనముగా చేసేదను. దేవుడిస్తున్నటువంటి మంచి వాగ్దానం. నేను అతన్ని ఆశీర్వదిస్తాను, సంతాన అభివృద్ధి కలగజేస్తాను, విస్తరింపజేస్తాను, గొప్ప జనముగా చేస్తాను. ఎప్పుడు ఇవన్నీ జరిగినాయండి అని అంటే, అతడు మనవి ఆయన ఆలకించెను, లేదా నేను వింటిని అన్నాడు ప్రభు. మనవి దేవునికి మనవి చేసుకునే రోజు ఈరోజు. ఈ రోజే అనే కాదు, ప్రతిరోజు మనం మనవి చేసుకోవాలి. అబ్రహాం గారు ఇజ్మాయేలు కొరకు ఏం చేస్తున్నాడంటే మనవి చేస్తున్నాడు. మీ అందరికీ తెలుసు, ఇజ్మాయేలు హాగరు కొడుకు. హాగరు ఏమైపోయింది? ఒంటరిది అయిపోయింది కొన్ని పరిస్థితులను బట్టి. నీ జీవితంలో కూడా ఒంటరి అయిపోయిందా? నీ బిడ్డల్ని పట్టించుకునేవారు ఎవరూ లేరా? నిజం, తను ఒక్కడే ఒక కొడుకు. ఇజ్మాయేలు జీవితం అయిపోయింది. ఇంకా వాడు ఇంకా చచ్చిపోయే పరిస్థితి వచ్చింది. ఇంకేమైంది ఇంకా ఆఖరి జీవితం? కొడుకున్నాడని సంకలు గుద్దింది, ఏమైంది ఇప్పుడు అని అనే ఉండాలి. నీ జీవితంలో కూడా నీకు ఉన్నారు కానీ ఒక్కడే కొడుకు, వాడి వల్ల ఏం జరుగుతుంది, ఉన్న నీకు సహకారి లేడు అని చాలా బాధలు, నిందలు అనుభవిస్తున్నారా? నా ప్రభు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు.
ఏమని? ఈ మంచి వాగ్దానం ఏంటంటే, నేను నీకు నీ బిడ్డని నేను ఆశీర్వదిస్తానంటున్నాడు. కొంతమంది అనొచ్చు, ఇక నీకు సంతానం లేదు, ఇంకా నీకు వారసత్వం లేదు, నీ పేరు లేకుండా చేస్తాను, ఇలాగ అంటూ ఉంటారు. ఆడి పని అయిపోయింది, నేను ఉండాలి అని కొంతమంది వారు బలబలాగాల కోసం మాట్లాడుతూ ఉంటారండి. నీతో కూడా అలాగ అంటుంటే, నీవు కూడా అటువంటి మాటలు విని కృంగిపోతూ ఉంటుంటే, కొంతమంది నాశనం చేసేస్తానంటారు కదండి, కొంతమంది రకరకాలుగా అంటూ ఉంటారు ఈ వంశాల కొరకు, పిల్లల కొరకు. ప్రభు మాట్లాడుతున్నాడు. ఈమె పక్షంగా తన కుమారుడు ఇజ్మాయేలు కోసం మనవి చేశాడంట అబ్రహాం. అయ్యా, ఇజ్మాయేలుని నీవు విడిచిపెట్టద్దయ్యా, ఇజ్మాయేలుని విషయంలో నువ్వు కార్యం జరిగించు బాబు అని అబ్రహాం గారే ఇజ్మాయేలుల కొరకు మొరపెట్టాడట. నీ సన్నిధిని బ్రతుకును అనుగ్రహించుము. ఇజ్మాయేలు కోసం అడిగితే దేవుడిచ్చిన వాగ్దానం, నీ మనవి నేను విన్నాను అబ్రహామా, నేను అతనిని ఆశీర్వదించి గొప్ప జనంగా చేస్తాను, అతనికి సంతానాభివృద్ధి కలగజేస్తాను, అతనులోంచి రాజులు పుడతారని. ఈరోజు నా ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నీ బిడ్డలు తెలివి తక్కువవారా, జ్ఞానం లేనివారా, బలహీనులా? దేవుడు అద్భుతం చేస్తున్నాడు. నీకు సంతాన అభివృద్ధి కలగజేస్తున్నాడండి. నీ కుటుంబంలోంచి, నీ పిల్లలలోంచి, లేదా నీ మనవలలోంచి రాజులు, అధికారులు, గొప్పవారు పుట్టబోతున్నారు. నమ్మి వాగ్దానాన్ని. ఈ వాగ్దానాలన్నీ నువ్వు సొంతం చేసుకోవాలంటే నువ్వు మనవి చేయాలి. ఆ మనం ఆలకిస్తాడా? దైవజనుడు చెప్పాడు ప్రతిరోజు వాగ్దానం చెప్తున్నాడు, ఆమెనని వెళ్ళిపోవటం కాదు. ఈ వాగ్దానాన్ని చేత పట్టుకుని మనవి చేయండి ప్రభుకి. ఉపవాసం ఉండండి, ప్రార్థించండి. శుక్రవారం ఉపవాసం ఉండండి, లేదా మీకు ఏ రోజు వీలు కలుగుతుందో వారానికి ఒక పూట ఉండండి. ఈ ప్రార్థనలో నీకు ఆశీర్వాదకరంగా నా ప్రభు చేయబోతున్నాడు. కీడుకు, నిందకి, శాపానికి ప్రతిగా నా ప్రభు చేస్తాడు. మనవి చేయండి. ఈ వాగ్దానం నీకు నీ పిల్లలందరికీ కలుగునుగాక, జరుగునుగాక. ప్రార్థన చేద్దాం. ప్రభువా, నీ బిడ్డలు ఇదిగో వాళ్ళ సంతానం కొరకు, వారి బిడ్డల కొరకు వేధిస్తూ ఉన్నారేమో, లేకపోతే ఎన్నో శాపవచనాలు విని నలిగిపోతూ ఉన్నారేమో. అబ్రహాము మనవని ఆలకించి ఇజ్మాయేలు జీవితంలో మేలు చేసిన దేవుడు ఇదిగో వాక్యం వింటున్న, వాగ్దానం వింటూ ఉన్న జీవితాల్లో కూడా చేయండి. వారి మనవలు ఆలకించిన ఆయన, నేను అతన్ని మనవి ఆలకించాను అన్నారు. నీ బిడ్డల మనవి మీరు ఆలకించి తప్పకుండా ఈ vagdhanam అనుగ్రహించమని, మహిమ పొందమని yesu నామములో ప్రార్థిస్తూ తండ్రి, ఈరోజు దినచర్య అంతట్లో కృప చూపండి. ఈరోజు నీ సన్నిధి కాంతి ఉదయింపజేయండి. వారు వారి కుటుంబాన్ని మీరు భద్రపరచండి, అద్భుతం చేయండి. yesu నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ సన్నిధి సదా తోడే ఉండును గాక. God bless you.